శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడవనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణే మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವಾ. ಜನನಿಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ್ತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮ ಸುಖ. మన హరికథామృతసారము పాఠంలో పంచమహాయజ్ఞ సంధి యందు నిన్నటి రోజున యోషాగ్ని యందు ఏ విధంగా యజ్ఞానుసంధానము చేయాలి, ఏ విధంగా భగవంతుని 6 రూపములను అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ అనిరుద్ధ రూపములను ధ్యానం చేయాలి అని చెప్పారు. ఈరోజు 7వ పద్యంలో ఈ 5 అగ్నులందు ద్యు అగ్ని, ఆకాశాగ్ని, పర్జన్యాగ్ని, మేఘాగ్ని, పృథివ్యాగ్ని, పురుషాగ్ని, యోషాగ్ని. ఈ 5 అగ్నుల యందు భగవంతుని ఎన్ని రూపాలను ధ్యానించి మనము భగవంతునికి సమర్పిస్తే ఈ 5 యజ్ఞాలను జ్ఞానానుసంధానముతో చేస్తే మనకు ఫలితం ఏమిటి అనేటటువంటి విషయాన్ని 7వ పద్యంలో చెబుతున్నారు. 5 అగ్నిಗಳಲ್ಲಿ ಮರೆಯದಲೇ 5 రూపాత్మకನೆ 25 రూపಗಳನ್ನು దినది నెనెవರಿಗೆ జనుమಗಳ ఐదిసను నళినాక్షరణదొಳು ಮೈದುನನ కాಯ್ದಂತೆ సలహువ బైదవಗೆ గతియిత్త భయహర భక్తవత్సలను. పదచ్ఛేదము. 5 అగ్నిಗಳಲ್ಲಿ మర్యాదలే 5 రూపాత్మకన 25 రూపಗಳನ್ನು అనుదినది రూపಗಳనుదినది నెనెవರಿಗೆ జనుమಗಳ ఐదిసను నళినాక్ష రణదొಳು మైదునన కాಯ್ದಂತೆ సలహువ బైదవಗೆ గతియిత్త భయహర భక్త వత్సలను. ఇక ప్రతిపదార్థము. 5 అగ్నిಗಳಲ್ಲಿ ఆకాశము, మేఘము, భూమి, తండ్రి మరియు తల్లి. ఈ 5 అగ్నులందు, పంచాగ్నులందు అంతర్గతుడై ఉన్నటువంటి భగవద్రూపములను మరయదలే అంటే మరచిపోకుండా 5 రూపాత్మకన నారాయణ వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ ఈ 5 రూపముల భగవంతుణ్ణి 25 రూపగల ప్రతి ఒక్క అగ్నియందు 5 రూపముల వలె పంచాగ్నులందు 25 సంఖ్యాకమైనటువంటి భగవద్రూపములను అనుదినది నిత్యమును నిత్యము నెనెవరిగే ఎవరైతే జ్ఞానానుసంధానయుక్తులై స్మరిస్తారో వారికి జనుమగಳು అంటే పునర్జన్మలు ఐదిసను ఇవ్వడు అంటే పునర్జన్మలు లేకుండా చేస్తాడట భగవంతుడు.
నళినాక్ష కమల దళాయతాక్షుడైనటువంటి శ్రీకృష్ణుడు, కమలముల వలె కన్నులు కలిగినటువంటి సుందరమైనటువంటి కన్నులు కలిగినటువంటి శ్రీకృష్ణుడు రణదొಳು భారత కురుక్షేత్ర సంగ్రామమునందు మైదునన అంటే తన చెల్లి అయినటువంటి సుభద్రాదేవి యొక్క పతి అయినటువంటి అర్జునుణ్ణి బావమరిదిని కాయిదంతే శత్రువుల నుండి యుద్ధమునందు అర్జునుణ్ణి క్షణక్షణము రక్షించిన విధంగా సలహువ ఎవరైతే ఈ విధంగా పంచాగ్నులందు ఒక్కొక్క అగ్నియందు 5 రూప ప్రకారంగా 25 భగవద్రూపములను జ్ఞానానుసంధానముతో స్మరిస్తారో వారిని వారి వెన్నంటి వారు వారి వీపు వెనుకనే ఉండి వారి వెనుకనే ఉండి వారిని రక్షిస్తాడు. ఇక బైదవగే ఎవడైతే భగవంతుణ్ణి నిందిస్తాడో, శిశుపాలుడు భగవంతుణ్ణి నిందించాడు, అతనిని సంహరించాడు. అయితే ఆ శిశుపాలుని యందు ఉన్నటువంటి జయనామక ద్వారపాలకుణ్ణి రక్షించాడు. తనను నిందించినటువంటి వారిని శిక్షిస్తాడు. భయహర తన భక్తులకు వచ్చేటటువంటి భయములను నివారిస్తాడు. భక్తవత్సలుడు, భక్తవత్సలుడైనటువంటి స్వామి గతి ఇత్త సద్గతిని అనుగ్రహిస్తాడు. ఎలాగా అంటే నిందించినటువంటి శిశుపాలుణ్ణి సంహరించి శిక్షించి ఆ శిశుపాలుని యందున్నటువంటి సుజీవి అయినటువంటి జయనామక ద్వారపాలకునికి సద్గతినిచ్చాడు శాప విమోచనము చేసి. ఇది ప్రతిపదార్థము. ఇక తాత్పర్యము విశేష వివరణ. ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి ఆకాశాగ్ని, మేఘాగ్ని, పృథివ్యగ్ని, పురుషాగ్ని, యోషాగ్ని, ఈ 5 అగ్నుల యందు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ ఈ 5 రూపాలను ఇంతవరకు మనము చెప్పుకున్న విధంగా ఒక్కొక్క అగ్ని యందు 5 ప్లస్ ఆ అగ్ని యొక్క ముఖ్యాభిమాని 6, మొత్తానికి 30. లేదా 5 అగ్నులందు ఒక్కొక్క అగ్నియందు 5 5 రూపములతో మొత్తంగా 25 భగవద్రూపములను ఇప్పుడు ఇంతవరకు చెప్పిన విధంగా జ్ఞానానుసంధానముతో ఆయా యజ్ఞాలను మనము త్రికరణ శుద్ధిగా చేస్తే, అంటే మానసికంగా ధ్యానముతో చేస్తే మనకు భగవంతుడు ఏం అనుగ్రహిస్తాడు అంటే జనుమగಳು ఐదిసను, అంటే జన్మలు మనకు రాకుండా చేస్తాడట. అంటే జన్మ రావటం అంటే పునరపి జననం పునరపి మరణం, అంటే ఈ సంసార సాగరమునందే పుట్టటము మరణించటము, ఈ సంసారము నుండి ముక్తిని కలిగిస్తాడు. అంటే ఇక మనకు పునర్జన్మ లేకుండా శాశ్వతమైనటువంటి శుద్ధమైనటువంటి సుఖమనేటటువంటి మోక్షానందాన్ని కలిగిస్తాడు భగవంతుడు. యజ్ఞ యాగాదులు చేస్తే అది కర్మ అవుతుంది. కర్మ నిజమే, కర్మ చేయాలి. అయితే కర్మతో పాటుగా జ్ఞానము ముఖ్యము. అందుకే అన్నారు భగవంతుడు భగవద్గీతలో, నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. జ్ఞానానికి సమానమైనటువంటి పవిత్రమైనటువంటిది ఇంకొకటి లేదు. అదే మధ్వాచార్యుల వారు అణుభాష్యంలో జ్ఞానేనైవ పరం పదం, జ్ఞానముతోనే పరమపదము ముక్తి. కాబట్టి ఏ కర్మ చేసినా మనము జ్ఞానానుసంధానముతో మహాత్మ్య జ్ఞానముతో చేయాలి. అందుకే మధ్వాచార్యుల వారు భక్తిని నిర్వచించేటప్పుడు మహాత్మ్య జ్ఞానపూర్వక సుదృఢ సర్వతోధిక స్నేహో భక్తిరితి ప్రోక్తస్తయా ముక్తిర్న చాన్యథ అన్నారు. మహాత్మ్య జ్ఞానపూర్వకంగా సుదృఢంగా సర్వతోధికంగా ఉన్నటువంటి భక్తి ఒక్కటే ముక్తికి మార్గము కానీ ఇంకొక్కటి కాదు. కాబట్టి ఏతావాత చెప్పడం ఏమిటి, తాత్పర్యం ఏమిటి అంటే, మనము ఏమి చేసినా జ్ఞానముతో ఆ చేసేటటువంటి కర్మ యొక్క మహత్వాన్ని తెలుసుకొని జ్ఞానముతో జ్ఞానానుసంధానముతో చేసినప్పుడు మనకు పునర్జన్మ ఉండదు, అంటే ముక్తి కలుగుతుంది అని చెబుతున్నారు. 5 అగ్నులు అందు యజ్ఞము. ఆకాశములో ఆకాశాగ్ని యందు యజ్ఞం చేయాలి, మేఘాగ్ని యందు యజ్ఞం చేయాలి, పృథివ్యాగ్ని యందు యజ్ఞం చేయాలి, పురుషాగ్ని యందు యజ్ఞము, స్త్రీ అగ్ని యందు యజ్ఞము. ఇంతవరకు చెప్పుకున్నాం ఏ విధంగా సూక్ష్మంలో మోక్షము అని చెప్తారు. అందుకే ధర్మ సూక్ష్మములు, ధర్మ రహస్యాలు తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు మన యొక్క సాధన సులభతరమవుతుంది. మన యొక్క గురి ముక్తి అనేటటువంటిది మనము త్వరగా సుఖంగా చేరగలం. మనము రోజు భోజనం చేస్తూ ఉన్నాము, రోజు ఈ భూమి మీద ఉంటూ ఉన్నాము, వానలను పొందుతూ ఉన్నాము, రోజు మైథున క్రియ చేస్తున్నాము. ప్రతిరోజు మనము చేసేటటువంటి కర్మలనే మనము యజ్ఞంగా, భగవంతుని పూజగా జ్ఞానానుసంధానము చేతో చేసినప్పుడు మనము కర్మతో చేసేటటువంటి పూజల కంటే, యజ్ఞముల కంటే అది శ్రేష్టమైనటువంటిది. అటువంటి ఉత్కృష్టమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఈ 5 అగ్నులయందు 5 యజ్ఞములను చేస్తూ జ్ఞానముతో 25 భగవద్రూపములను మనము ధ్యానించినప్పుడు భగవంతుడు అనుగ్రహించి మనలను సంసార బంధనము నుండి ముక్తిని గావిస్తాడు. అంటే పునర్జన్మ లేకుండా చేస్తాడు. అందుకే అన్నారు కనకదాసుల వారు కేశవనామం, పుట్టిసలే బేడ ఇన్న పుట్టిసిదಕ್ಕೆ పాలిసిన్ను ఇష్టు మాత్ర బేడికొంబె శిష్ట కృష్ణనే అని. అయా నన్ను పుట్టించనే వద్దు, పుట్టించావు, పుట్టించినందుకు ఈ జన్మలో నన్ను రక్షించు అని చెప్తున్నారు. కాబట్టి మనల్ని భగవంతుడు పుట్టించకుండా ఉండాలి అంటే ఈ విధంగా జ్ఞానానుసంధానముతో యజ్ఞములు చేయాలి. ఇంకా ఏం చేస్తాడయ్యా భగవంతుడు అంటే, రాజీవలోచనుడైనటువంటి కమల దళాయతాక్షుడైనటువంటి శ్రీకృష్ణుడు తన బావమరది అయినటువంటి అర్జునుణ్ణి కురుక్షేత్ర సమరాంగణమునందు అర్జునునికి వచ్చినటువంటి ఆపదలను తాను పోగొడుతూ అర్జునుణ్ణి రక్షించాడు. అర్జునుని సఖుడై అర్జునుడు అదేవిధంగా భగవంతుని యందు భక్తిని చేశాడు. అంతేకాకుండా ఎవడైతే నిందించాడో, శిశుపాలుడు నిందించాడు, వారి తల్లికి మాట ఇచ్చాడు, నీ కొడుకు 100 తప్పులు చేస్తే అంతవరకు అతనిని క్షమిస్తాను, 100 తప్పులు ముగిసిందంటే శిక్షిస్తాను. కాబట్టి నిందించినటువంటి శిశుపాలుణ్ణి సుదర్శన చక్రంతో శిరశ్ఛేదము చేసి శాపవశాత్తు సనక సనందాదుల వారి శాపముతో ద్వారపాలకుడైనటువంటి జయుడు అతని దేహంలో ఉన్నప్పుడు ఆ నిందించినటువంటి శిశుపాలుణ్ణి సంహరించి శిక్షించి ఆ శిశుపాలుని యందున్నటువంటి జయనామక సుజీవిని రక్షించాడు. అతనికి శాప విమోచనముగా వించి సద్గతిని ఇచ్చాడు. అతనికి అంతటి భక్తవత్సలుడు భగవంతుడు. ఇక్కడ జీవద్వయావేశము అని ఒక జీవుడు, రెండు జీవులు ఒక దేహం అనేటటువంటిది మన మధ్వ సిద్ధాంతంలో మధ్వాచార్యుల వారు చెప్పారు. కాబట్టి ఆ శిశుపాలుని యందు దేహములో దుష్టుడైనటువంటి రాక్షసుడు, మంచివాడైనటువంటి జయుడు ద్వారపాలకుడు శాపవశాత్తున్నారు. ఒకే పనితో శిశుపాలుణ్ణి సంహరించటం చేత రాక్షసుణ్ణి శిక్షించాడు. అతని యందున్నటువంటి సుజీవి అయినటువంటి ద్వారపాలకుడైనటువంటి జయుణ్ణి రక్షించాడు, శాప విమోచనం కలిగించాడు, సద్గతిని కలిగించాడు భగవంతుడు. కాబట్టి మనము భగవంతుణ్ణి మన చేతనైన మేరకు సర్వకాల సర్వావస్థలయందు సదా అతని నామాన్ని మహాత్మ్య జ్ఞానపూర్వకంగా స్మరిస్తూ మనము చేసేటటువంటి ప్రతి క్రియ యందు కూడా భగవద్రూపములను జ్ఞానముతో, జ్ఞానానుసంధానముతో ధ్యానిస్తూ ఉంటే భగవంతుని అనుగ్రహము మనకు విశేషంగా కలుగుతుంది. ఈ సంసార బంధనముల నుండి మనము ముక్తులమవుతాము అని చెబుతూ ఈ పద్యాన్ని ముగిస్తూ మనము రేపు 8వ పద్యాన్ని చెప్పుకుందాము అని చెబుతూ, పంచనారి తురగదందది పంచరూపాత్మకనుతా షట్ పంచరూపవ ధరిసి తత్తన్నామదిం కరిసి పంచపావక ముఖది గుణమయ పంచభూతాత్మక శరీరవ పంచవిధ జీవರಿಗೆ కొట్టల్లల్లే రమిసువను అనేటటువంటి పద్యాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.